యా అమ్మ.
మాట్లాడేమన్నా మాటలు మాట్లాడనా?
కమ్మ ఉండవచ్చు కాదు బోటి.
రోజునే కడతావా?
ఆ? కాదు, ఏం పేరు నాన్న నీ పేరు?
మీ మటన్ షాప్ ఏడా బా? ఏ చెప్ప, ఏం పేరు మీ మటన్ షాప్ పేరు?
సలీమా?
మీ షాప్ పేరు ఏం పేరు?
నీకు రెండు బకెట్ల నీళ్లు కరువైనా నాయన ఈ ఊరు మొత్తంలో నీకు అది అడగనీకి.
కాదు, ఇది ఏది హోటల్ కా లేకపోతే అమ్మనికేనా? ఇండ్లు అమ్మనికేనా ఇది?
అది అడగనీకి. ఏ బోటి కూర తింటావా? అవా ఈయనే అడుగుతుండు, మళ్ళీ అమ్ముతాడు, అదే ఉంటాడు.
అరే సలీము, సలీము, నీవు ఇట్లా పోటీ చేసేవేరా రంజాన్ పండుగ పూటల్లా? ఆ?
అది అడుగుతుండు.
నీ పేరు సలీం అంటావు, దండ ఏమో ఆంజనేయం చేసినావు. ఆ? ఏం పేరు? సైదులా? సైదులు అంటే సైదులా? అన్నీ అన్నీ అవే పేర్లు పోరి.
ఓ కిలో ఈత మీ మా జమదార్ సార్, సురేష్ సార్.
నేను తినను, బంద్ చేసిన. నేను ఇంకా ఇవి నేను ఇంకా బోటి అనే జోలికి రాను.
అంటే ఇష్టంగా అన్న బాగా.
కళ్ళకు మంచిగా ఉంటుంది అట బోటి.
కర్ర కర్ర అనిపిస్తుంది.
నీటిగా కడుతు.